Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. హడావుడిగా GO తీసుకొచ్చిన సీఎం జగన్ కారణం ఏమై ఉంటుంది? మరి ఇంత చిన్న లాజిక్ ఎలా మిస్ అయిపోయారు? విషయం ఏంటి అంటే, ఎన్నికల కోడ్ కొన్ని గంటల ముందే జగన్మోహన్ రెడ్డి గారు ఒక జీవోని తీసుకొచ్చారు. హడావుడిగా అప్పటికప్పుడు కొన్ని గంటల ముందుకే ఈ జీవోని ఎందుకు తీసుకొచ్చారు? ఇంతకీ ఏంటా GO అని అంటే, ప్రభుత్వ ఉద్యోగులు, ఈ ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి అనేక రకాలైన బకాయిలు సుమారుగా 20,000 కోట్ల రూపాయలు ఉన్నాయి. అఫ్కోర్స్ అందులో డిఏలకు సంబంధించిన వ్యవహారం కూడా ఉందనుకోండి. సో ఈ 20,000 కోట్ల రూపాయల బకాయిలని రేపు మరలా అధికారంలోకి రాగానే ఈ ఉద్యోగులందరికీ కూడా నేను క్లియర్ చేసేస్తాను అని నేను చెప్పేసి ఆయన GO రిలీజ్ చేశారు. ఇది చాలా విచిత్రంగా ఉంది కదా. ఏంటి అంటే, 5 సంవత్సరాలుగా అధికారంలో ఉన్నది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. మరి అటువంటి ఆయన ఇవన్నీ కూడా బకాయిలు అలా ఉంచేసి ఈ బకాయిలన్నీ తిరిగి అధికారంలోకి వస్తే ఇస్తాను అని అంటే, ఇక దీనిని బట్టి ఏమై ఉంటుంది? ఇక్కడ లాజిక్ ఏంటి అంటే, వస్తే ఇస్తాను కాదు, ఇస్తే వస్తారు అంతే కదా. ఇప్పుడు ఏదైతే హామీలు ఇచ్చారో 2019లో, ఆ హామీలకు అనుగుణంగా వీళ్ళు పరిపాలన కొనసాగిస్తే ఖచ్చితంగా మరలా జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు తెలిపే అవకాశం ఉంటుంది. ఇక్కడ ప్రభుత్వంలో ఉన్న ఉద్యోగులందరూ కూడా దాదాపుగా 98% జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగానే ఉన్నారు అని చెప్పేసి చాలా మంది ఉద్యోగస్తులతో మాట్లాడినప్పుడు వాళ్ళు తెలియజేసిన అభిప్రాయాలు అలా ఉన్నాయి. మరి దానికి గల కారణం ఏంటి అంటే, ముఖ్యంగా సిపిఎస్ రద్దు అంశం కనుక తీసుకున్నట్లయితే, నీకెందుకు నేను రద్దు చేస్తా పో అని చెప్పేసి ఊరికి అలా ఇటు పొలదీసి అటు చేసినంత ఈజీగా చెప్పేశారు. తీరా ఏం జరిగింది మనందరికి తెలుసు. మరి అటువంటిది హామీలు ఇచ్చే ముందు 1కి 10 సార్లు పరిశీలించుకుని అది సాధ్యాలు ఎంత మేరకు అవకాశం ఉంది అని ఏమి ఆలోచించకుండా కేవలం అధికారంలోకి రావడమే లక్ష్యం కాబట్టి, సో ఆ సమయంలో జరిగేది జరగంది అసలు సాధ్యమయ్యేవి సాధ్యం కానివి ప్రతి ఒక్క దానికి తలూపేశారు. ఫైనల్ గా ఏమైంది? ప్రజలందరూ మామూలుగా నమ్మేసి అధికారాన్ని అప్పచెప్పారు. అప్పచెప్పిన తర్వాత ఎంతవరకు సాధ్యపడుతుంది? సరే, ఇప్పుడు 20,000 కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయి కదా, ఈ 20,000 కోట్ల రూపాయలు ఎలా రీఎంబర్స్ చేస్తారు? ఫర్ ఎగ్జాంపుల్, ఆయన అధికారంలోకి వస్తారు అనుకుందాం, వస్తే ఎలా చేస్తారు? మరలా ఎక్కడో చోట అప్పు చేయాలి కదా. అంతేగాని సంపద సృష్టించే మార్గం ఎక్కడైనా ఉన్నదా? ఇప్పుడు ఏ పర్పస్లో తీసుకున్నా, ఎవరికి ఏ పథకాలు వేయాలన్నా ఏం చేయాలి అన్నా సరే, ఇదిగో నేను ఇంత సంపద సృష్టిస్తున్నాను, మరింత సంపద సృష్టిస్తానికి మా ప్రణాళిక ఇది, ఇంతమంది పెట్టుబడిదారులు తీసుకొస్తున్నాము, ఇది పరిస్థితి, ఇప్పటివరకు ఇంతమందిని తీసుకొచ్చాము, దానివల్ల ఇంతమందికి ఉపాధి లభించింది, ఇవేమైనా సరే ఎక్కడైనా ఉన్నాయా?
అవేమీ లేకుండా నేను వస్తే ఇస్తాను అంటే మీరు ఇస్తే వస్తారు, వస్తే ఇస్తాం కాదు. ఆల్రెడీ మీరు ఏదో చేస్తారని ప్రజలు 2019లో నమ్మి అధికారాన్ని అప్పచెప్పారు. తీరా అక్కడ చూస్తే అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు ఇచ్చిన వాగ్దానాలకి ఆయన పరిపాలించిన తీరుకి సంబంధమే లేదు అని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతూ ఉన్నారు. పైగా ఇక్కడ ఉద్యోగస్తులు అంటే చదువుకున్న వారేగా, అంత ఆషామాషిగా బ్లైండ్గా ఎవరు నమ్మరు. ఇక్కడ ముఖ్యమైన అంశం ఏంటి అంటే వాళ్ళు కోరుకునేది సంక్షేమ పథకాల కంటే కూడా డెవలప్మెంట్. ఎందుకంటే వాళ్ళకి సంక్షేమ పథకాలకి సంబంధాలు ఉండవు, వాళ్ళకి ప్రభుత్వం తరపు నుంచి ఉద్యోగాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళకి జీతాలు వస్తాయి, వాళ్ళకి ఎటువంటి సంక్షేమ పథకాలకు వాళ్ళు ఎలిజిబిలిటీ కాదు. కానీ ప్రభుత్వం నుంచి రావాల్సిన బకాయిలు రాకపోతే ఖచ్చితంగా ఎదురు తిరుగుతారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే నమ్ముకున్నారో సంక్షేమ పథకాలనే నమ్ముకున్నారు. ఆ సంక్షేమ పథకాలకి ఉద్యోగస్తులకి ఏమైనా సంబంధం ఉందా? లేదు. పోనీ సంక్షేమ పథకాలు లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైనా సరే సరిగ్గా న్యాయం జరుగుతుందా అంటే అది లేదు. ఎందుకంటే ఉదాహరణకు ఒక కుటుంబానికి ఎవరికైనా సరే ఏదో ఒక పథకం ద్వారా 15,000 20,000 వస్తుంటే సంవత్సరానికి వాళ్ళు తిరిగి ఆ ప్రభుత్వానికి కడుతున్నది పన్నుల రూపంలో ఎంత అంటే గత ప్రభుత్వంతో పోలిస్తే విపరీతమైన ఎక్కువ మొత్తాన్ని చెల్లిస్తూ ఉన్నారు. ఉదాహరణకు కరెంటు బిల్లే తీసుకోండి, నెలకు వాళ్ళకి 500 వచ్చేది, ఇప్పుడు 1100 వస్తుంది అనుకోండి. అంటే ప్రతి నెల 600 రూపాయలు అదనంగా కడుతున్నారు. అంటే సంవత్సరానికి ఎంత కడుతున్నారు దాన్ని బట్టి లెక్కేసుకోండి. అంటే 12 నెలలకి సంవత్సరానికి 6,000 రూపాయలు వీళ్ళు తిరిగి ప్రభుత్వానికి కడుతున్నారు. అది ఒక కరెంటు బిల్లే. ఇక మీరు పెట్రోలు, డీజిలు, చెత్త పన్ను, ఇంటి పన్ను ఇవన్నీ యాడ్ చేసుకుంటే వాళ్ళు ఇచ్చేదానికంటే కూడా తిరిగి కడుతున్నదే ప్రజలు ఎక్కువగా ఉంది. సో ఈ క్రమంలో ఇక్కడ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు నమ్ముకున్నారో ఆ సంక్షేమ పథకాల ద్వారా అది ఎవరికైతే ప్రజలకు వస్తుంది లబ్ధిదారులకి, వాళ్ళకే అంత న్యాయం జరగల, ప్రభుత్వ ఉద్యోగస్తులకి జరగల. పైగా ఇప్పుడు హడావుడిగా GO తీసుకొచ్చారు. ఇన్ని సంవత్సరాలు పరిపాలన చేసి ఇప్పుడెప్పుడు పట్టించుకోకుండా ఆ ప్రభుత్వ ఉద్యోగస్తుల్ని చివరికి ఆఖరి క్షణంలో ఎన్నికల కోడ్కి ముందు ఈ విధంగా GO రిలీజ్ చేస్తే వాళ్ళు ఏమైనా సరే అంత అమాయకుల? పోనీ జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఆయనకు ఇప్పుడు హడావుడిగా ఉంది, సమయం లేదేమో, మరలా అధికారంలోకి రాగానే ఖచ్చితంగా ఆయన వేస్తారు అని చెప్పేసి నమ్మి వేయటానికి అది ఆలోచించుకోవాలి. సో ఇక్కడ ఏంటి అంటే ఏదైనా కానీ ప్రజలు ఒకసారి గమనించారు, గమనించిన తర్వాత బేరీజ్ వేసుకుంటారు. గత ప్రభుత్వ పరిపాలన ఎలా ఉంది, అప్పటి చంద్రబాబు గారు ఎట్లా పరిపాలించారు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఏ విధంగా పరిపాలించారు, సో లా అండ్ ఆర్డర్ ఎట్లా ఉంది, డెవలప్మెంట్ ఎట్లా ఉంది, రాజధాని ఎలా ఉంది, పోలవరం ఎలా ఉంది, అసలు ప్రజల పరిస్థితులు ఎలా ఉన్నాయి, అన్నీ గమనిస్తానే ఉంటారు. సో ఇవన్నీ కాకుండా ఖచ్చితంగా ఆ సమయంలో ఏదేదో మనం నిర్ణయాలు తీసేసుకుంటే ప్రజలు కళ్ళు మూసుకుని ఓటేస్తారు అని అనుకుంటే మాత్రం చాలా చాలా అమాయకత్వంగానే అభిప్రాయపడవలసి ఉంటుంది. ఎందుకంటే మీకు దీనికి ముందు ఒక వీడియో కూడా చేశాను. అదేంటి అంటే ఒక సామాన్యుడు నాకు వాట్సాప్ కూడా పెట్టారు. ఏంటి అంటే ఒక చిన్న లాజిక్, ఈ విధంగా ఉంటే ఈ విధంగా ఉంటే ఎలా ఉండబోతుంది, సో ఇట్లా ఉండబోతుంది అని చెప్పేసి ఆయన తెలియజేశారు. సో దాన్ని బట్టి ఇక్కడ ప్రజలు ఎంత చైతన్యవంతులై ఉండారో ఆలోచించండి. ఇంకా ఒక జర్నలిస్టుల కంటే, రాజకీయ నాయకుల కంటే కూడా వాళ్ళు చాలా నాలెడ్జ్తో ఉన్నారు. రాజకీయ నాయకుల పట్ల అవగాహనతో, సమాజం అంటే అసలు ఏ విధంగా ఉంది, ఏం జరుగుతుంది, ఏంటి అని ప్రతి ఒక్క అంశాన్ని కూడా చాలా చాలా కూలంకషంగా గమనిస్తూ ఉన్నారు. మరి ఇటువంటి క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని గంటల ముందే GOని రిలీజ్ చేసేసి ఇంకేముంది మేము బ్రహ్మాండంగా రేపు అధికారంలో రాగానే చేసేస్తామంటే అదే కొంత ఆశ్చర్యానికి గురి చేస్తూ ఉంది. సో మొత్తం మీద ఇక్కడ ప్రభుత్వ ఉద్యోగులకైతే మాత్రం ఒక GOని రిలీజ్ చేసేసి ఇంకేముంది మనకు వాళ్ళందరూ సపోర్ట్ చేస్తారు అని అనుకుంటే మాత్రం అది పెద్ద పొరపాటే అని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మరి చూద్దాం దానికి ఏ ఫలితం ఎలా ఉండబోతుంది ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు హడావుడిగా ఎన్నికల కోడ్కి ముందే ఒక GO రిలీజ్ చేయటం, మరి అసలు ఆ లాజిక్ ఎలా మర్చిపోయి ఉంటారు? ఇప్పుడు మీరు వేస్తే నేను ఇస్తానని చెప్పేసి అంటాం కదా, మీరు ఇస్తేనే మరలా వాళ్ళు వేస్తారు. ఏది మీరు ముందుగా ఏదైతే ఆ యొక్క బకాయిలు అవన్నీ చెల్లిస్తే అప్పుడు వాళ్ళు ఓటు వేస్తారు. అలా కాకుండా మీరు ముందు ఓటు వేయండి ఆ తర్వాత నేను ఇస్తానంటే మరి ఎవరు ఎంతవరకు నమ్ముతారు, ఎంతవరకు సాధ్యపడుతుంది అనే దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan channel subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.